శ్రీ గురుభ్యో నమః. ఈరోజు భార్యాభర్తల మధ్య సరదాగా సాగిన సంభాషణ విందాము. ఇది ప్రతి కుటుంబంలో జరిగేవే, కానీ వింటున్నప్పుడు తమాషాగా సరదాగా ఉంటుంది. ఈరోజు ఆ గమ్మత్తైన భార్యాభర్తల సంభాషణ విని ఆనందిద్దాము. భార్య: ఏమండి వచ్చేటప్పుడు పెరుగు తీసుకొస్తారా? ఇంట్లోని పెరుగు 3 రోజుల క్రితం నాటిది, బాగా పుల్లగా అయింది అంటుంది. భర్త: అవునా, అలాగైతే దాన్ని ఏం చేస్తావు? భార్య: ఏం చెయ్యాలి, బయట పారబోస్తానంతే. భర్త: అమ్మ చెబుతూ ఉండేది పెరుగును బయట పారబోయరాదని, ఏదో ఒకటి చెయ్యి అని సలహా ఇస్తాడు. భార్య: ఏం చేయాలి, మజ్జిగ చేస్తే పులుపే పులుపు, నోట్లో పెట్టుకోలేము. భర్త: ఒక పని చెయ్యి, మజ్జిగ పులుసు చెయ్యి, తినడానికి రుచిగా ఉంటుంది. భార్య: చాలా మంచి ఐడియా, ఎలాగూ బయటికి వెళ్తున్నారు కదా, కొన్ని సామాన్లు చెప్తాను రాసుకోండి. భర్త: సరే చెప్పు. భార్య: కొత్తిమీర, కరేపాకు, అల్లము, ఒక టెంకాయ, జీలకర్ర తీసుకొని రండి. భర్త: సరే వ్రాసుకున్నాను, బయలుదేరనా అన్నాడు. భార్య: ఉండండి, ఇంకా ఉన్నాయి, ఒక బూడిద గుమ్మడికాయ. భర్త: బూడిద గుమ్మడికాయ అదెందుకు? భార్య: మరి మజ్జిగ పులుసులో బెండకాయలు వేస్తారా? తెచ్చేదేదో పెద్దదే తండి, కోసిపెట్టినది, కుళ్ళిపోయినది కాకుండా చూసుకొని తీసుకురండి. భర్త: సరే బయలుదేరనా? భార్య: అయ్యో కాస్త ఆగండి, ఒక్కటే గుమ్మడికాయ తాగకూడదంట, అమ్మమ్మ చెబుతుండేది. ఎలాగూ తెస్తున్నారు కదా 2 తెండి, అవి కూడా పెద్దవి. 1 కేజీ చక్కెర, 1 కేజీ నెయ్యి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, యాలకులు తీసుకురండి. భర్త: ఇవన్నీ మజ్జిగ పులుసుకా ఏంటి? భార్య: చీ పులుసుకు కాదండి, హల్వా చేయడానికి. గుమ్మడికాయను పగలగొట్టి అలాగే వదిలివేయరాదు, అపశకునము. ఓ భర్త: ఇంకా చాలా, బయలుదేరనా? భార్య: కాస్త ఆగండి, ఒక 4-5 నిమ్మకాయలు, నల్ల మిరియాలు, ఇంగువ తీసుకురండి, గుమగుమల వాసన వస్తాయి. భర్త: హల్వాకి ఇంగు వేస్తారా? అబ్బా, హల్వాకి ఎవరైనా ఇంగు వేస్తారండి? ఇవి గుమ్మడికాయ వడియాలకి. గుమ్మడికాయ తెస్తున్నప్పుడు వడియాలు పెట్టకపోతే ఎలా చెప్పండి? భర్త: సరే ఇంక వెళ్ళిరానా? భార్య: ఏదో జ్ఞాపకం వస్తుందండి, ఆ జ్ఞాపకం వచ్చింది, ఒక పొట్లకాయ తాండి. మజ్జిగ పులుసు కోసం గుమ్మడికాయతో పాటు మంచి కాంబినేషను. దాంతోపాటు ఒక అర కేజీ మెత్తని శనగపిండి తీసుకురండి. ఎలాగూ పొట్లకాయలు తెస్తున్నారు కాబట్టి బజ్జీలు చేయకపోతే ఎలా చెప్పండి? అలాగే వంట సోడా, రిఫైన్డ్ ఆయిల్ తీసుకురండి. వేరుశనగ నూనె కాదండోయ్, సన్ఫ్లవర్ ఆయిల్. భర్త: సరే బయలుదేరుతున్నాను. భార్య: అదేమిటి బయలుదేరుతున్నానని వెనక తలుపు వైపు వెళ్తున్నారు? భర్త: నేను బయటికి పోవడం లేదు, వంటింట్లోకి వెళ్తున్నాను. ఎందుకు మార్కెట్కి పోరా?
భర్త: నీ మార్కెట్ నాశనంగాను, గ్లాసుడు మజ్జిగ పులుసు కోసం 1000 రూపాయలు ఖర్చు చెయ్యాలా? పాపం వస్తే రాని, నేను ఆ పులిసిన పెరుగును బయట పారబోస్తున్నాను. ఏమిటండి, మీరే చెప్పారు కదా. భర్త: ఓసే నీ అమ్మ కడుపు పాడ, బుద్ధి లేక చెప్పానే. భార్యాభర్తల మధ్య సరదా అయిన సంభాషణ వింటూ ప్రతి ఇంట్లో జరిగే అద్భుతమైన సంభాషణ ఇది. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, సరదాగా భార్యాభర్తల మధ్యలో ఉండే చక్కటి సంభాషణని హాస్యం కోసం చేసిందే తప్ప ఎవరిని ఉద్దేశించి కాదు. ఇలా చక్కటి హాస్యమైన సంభాషణలు వింటూ మనమంతా ఆనందమైన, ఆహ్లాదకరమైన, సంతోషకరమైన, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసా వాచా కర్మన కోరుకుంటూ
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు, ఆనందం పరమానందం మహానందమస్తు, ఆనందం ఆనందం అద్వితీయానందమస్తు, ఆనందం ఆనందం అఖిలానందమస్తు, ఆనందం ఆనందం బ్రహ్మానందమస్తు, ఆనందం ఆనందం అశేషమైన ఆనందమస్తు, ఆనందం ఆనందం విశేషమైన ఆనందమస్తు. ఆనందో బ్రహ్మాస్మి. స్వస్తి, శుభం.